పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 110 జయంతి వేడుకలను కరీంనగర్ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం నగరంలోని బైపాస్ రోడ్డులో జరిగింది. ఈ వేడుకలకు పద్మశాలి కుల బాంధవులు, పద్మశాలి సంఘ బాధ్యులు హాజరై వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణకు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం బాధ్యులు మెతుకు సత్యం, వాసాల రమేష్, రుద్రరాజు, పలువురు పద్మశాలి కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంత్యుత్సవాలను కరీంనగర్ లోపల మరి పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి వారి యొక్క త్యాగశీలి అయితే ఏదైతుందో మరి వారు 1969 సంవత్సరం నుండి మరి మంత్రి పదవికి రాజీనామా చేసి ఆ రోజు నుండి తెలంగాణ సాధించే వరకు నేను ఎలాంటి పదవిని కూడా తీసుకోనని చెప్పేసి అప్పటి నుండి కూడా తొలి దశ మలి దశ ఉద్యమం లోపల కూడా వారు నిరంతరం తెలంగాణ సాధించే దిశలోనే వారు పయనించారు. మరి వారి యొక్క ఆశ సాధన కోసం తెలంగాణ ప్రజలు ఈరోజు స్వేచ్ఛ వాయువులు తీసుకుంటున్నారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మరి వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని వారి యొక్క ఆశ సాధన గురించి మేము శాయశక్తుల కృషి చేస్తామని చెప్పి.
పురస్కరించుకొని ఇక్కడ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ అధికారికంగా మరియు జిల్లా పద్మశాలి సంఘం మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బాపూజీ గారి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. ఇందులో అందరూ కూడా అధికారులు, అనధికారులు, మరి ముఖ్యంగా పద్మశాలి నాయకులందరూ కూడా మరి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వారు సమాజానికి చేసిన కృషి ఎంతో ఉన్నది. ముఖ్యంగా పద్మశాలుల అభ్యున్నతికి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, మరి సహకార రంగం అభివృద్ధికి, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం లోపల మొదటి నుంచి చివరి శ్వాస వరకు కూడా వారు తెలంగాణ సాధన కోసం వారు కృషి చేసిండ్రు. వారి ఇంటిని కూడా మరి జలదృశ్యాన్ని కూడా మరి తెలంగాణ సాధన కోసము, ఆఫీస్ కోసం వారు మరి దానం చేసినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి.